విశాఖ కేజీహెచ్లో హృదయ విదారక ఘటన చోటు చేసుకుంది. కాకినాడ జిల్లా కోటనందూరుకు చెందిన శిరీష అనే గర్భిణి మంగళవారం కేజీహెచ్లో చేరింది. ఆరు నెలలు నిండని బిడ్డకు జన్మనివ్వగా ఆ బిడ్డను పిల్లల వార్డుకు అనుసంధానంగా ఉన్న ఎన్ఐసీయూలో ఉంచాలని వైద్యులు సూచించారు. కానీ ఎన్ఐసీయూకు మార్చేందుకు కనీసం స్ట్రక్చర్ కూడా ఏర్పాటు చేయలేదు. దీంతో పసికందును ఆక్సిజన్ పెట్టి నర్సు ముందుకు వెళ్ళగా ఆక్సిజన్ సిలిండర్ మోస్తూ తండ్రి వెనుక వార్డుకు తరలించారు. దీంతో కేజీహెచ్లో సిబ్బంది నిర్వాహకంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ప్రదీప్ అందిస్తారు.
హాస్పిటల్లో దారుణమైన ఘటన రెండు రోజుల క్రితం చోటు చేసుకుంది. ఆలస్యంగా ఆ యొక్క వీడియో బయటకు వచ్చింది. వీడియో చూడగానే ప్రతి ఒక్క సిటిజన్లు అందరూ కూడా కన్నీరు మున్నీరు అయ్యే పరిస్థితి అయితే కనబడుతుంది. అయితే కాకినాడకి చెందిన శిరీష ఒక బిడ్డకి జన్మనిచ్చింది. అట్లాగే ఆ యొక్క వీడియోలో మనం చూస్తే కేజీహెచ్ హాస్పిటల్లో ఎంత దారుణమైన పరిస్థితి ఉందో మనం చూడొచ్చు. శిరీష భర్త తన బిడ్డని నర్సు ముందుకు ఎత్తుకొని తీసుకువెళ్తుంటే ఎవరైతే బిడ్డ తండ్రి అయితే స్వయంగా ఆక్సిజన్ సిలిండర్ అయితే ఆయన భుజం మీద పెట్టుకొని కూడా కేజీహెచ్ హాస్పిటల్లో నుంచి వేరొక వార్డుకి బిడ్డకి ఆక్సిజన్ పెట్టడానికి అయితే ఆయన భుజం మీద ఆ యొక్క ఆక్సిజన్ సిలిండర్ని అయితే మోసుకొని వెళ్ళే పరిస్థితి అయితే కనబడుతుంది. అయితే కేజీహెచ్లో ఎలాంటి ఘటనలు ఎన్ని చోటు చేసుకున్నా సరే అధికారులు మాత్రం నిమ్మకు నీరెట్టినట్టు వ్యవహరిస్తున్నారు. కేజీహెచ్లో సూపరింటెండెంట్లు ఎంతమంది మారినా సరే పద్ధతులు మారట్లేదు, పరిస్థితులు మారట్లేదు, పేషెంట్ల కష్టాలు అస్సలు మారట్లేదు. ఎంతో దూరాల నుంచి వాళ్ళు పేద కఠినమైన పేద బతుకు బతికి బయట ప్రైవేట్ హాస్పిటల్లో డబ్బులు చెల్లించుకోలేక గవర్నమెంట్ హాస్పిటల్, ప్రభుత్వ హాస్పిటలే మాకు దిక్కు అని వాళ్ళు ఎంతో నమ్మకం కొలిది వస్తారు. అట్లాంటి పేషెంట్లు వాళ్ళు ఎంతో కష్టాల్లో ఉన్న పేషెంట్లకైతే కేజీహెచ్లో గవర్నమెంట్ జీతాలు తీసుకొని ఎటువంటి పరంగా కూడా సిగ్గు లేకుండా కూడా పేషెంట్లతోటే వార్డ్ బాయ్లు పనులు చేసే పనులు పేషెంట్లు తాలూకు వాళ్ళు చేసుకుంటే చాలా ఇది బాధాకరమైన సంఘటనలు. జిల్లా కలెక్టర్ కూడా ఎట్లాంటి విషయాలు ఎన్ని వచ్చినా సరే రెండు మూడు రోజులు పండగ వాతావరణంగా చూపిస్తుంటారు. అసలు ఎటువంటి పరంగా పట్టించుకోకుండా చిన్న చిన్న హంగామాలు చేసి ఏదో యాక్షన్లు తీసుకుంటున్నామంటూ కూడా ప్రతి చాలా వరకు ప్రతిఘటనలు చేసి కూడా పూర్తిగా కలెక్టర్ కూడా తప్పించుకున్న పరిస్థితి కనబడుతుంది. ఇట్లాంటి ఘటనలు కేజీహెచ్లో ఎన్ని ఉన్నా సరే మార్పు మాత్రం మారట్లేదు. కేజీహెచ్లో కాకినాడకి చెందిన శిరీష కొద్ది రోజుల క్రితమే ఒక బిడ్డకి జన్మనిచ్చింది. తన భర్త స్వయంగా ఆక్సిజన్ సిలిండర్ పట్టుకొని తీసుకువెళ్తుంటే ముందు ఎవరైతే కేజీహెచ్ నర్సు బిడ్డను పట్టుకొని వెళ్తుంటే వెనకాల తన బిడ్డ తండ్రి అయితే భుజాల మీద ఆక్సిజన్ సిలిండర్, పెద్ద సిలిండర్ మోసుకొని వెళ్తుంటే చుట్టుపక్కల ఎవరైతే ప్రజలు ఉన్నారో అందరూ కూడా కన్నీరు మున్నీరు అయ్యే పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికైనా కేజీహెచ్లో పరిస్థితులు మారవా? అధికారులు ఏం చేస్తున్నారు? అధికారులు కళ్ళు మూసుకుంటున్నారా? అధికారులు జీతాలు తీసుకొని ఏం చేస్తున్నారు? అసలు కేజీహెచ్ ప్రభుత్వ హాస్పిటలా, ప్రైవేట్ హాస్పిటలా, లేకపోతే ఎటువంటి పరంగా గవర్నమెంట్ జీతాలు తీసుకొని అడ్డంగా కూడా వాళ్ళైతే ప్రవర్తించిన ప్రవర్తనలు అయితే చాలా బాధాకరమైన సంఘటనలు. ఎన్ని మీడియాల్లో ఎన్ని కథనాలు టెలికాస్ట్ అయినా కేజీహెచ్ మీద కేజీహెచ్ మాత్రం ఎటువంటి పరంగా ఎప్పుడూ మారదు. కేజీహెచ్ పరిస్థితి ఇంతే అన్నట్టు కూడా డాక్టర్ల కాడి నుంచి, వార్డ్ బాయ్ల కాడి నుంచి ప్రతి ఒక్క కేజీహెచ్లో పనిచేసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఎటువంటి పరంగా అసలు వచ్చిన కేజీహెచ్కి వచ్చిన ఎవరైతే పేషెంట్లను పట్టించుకోకుండా ఎట్లాంటి వ్యవహరిస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం అయినా సరే కేజీహెచ్ మీద ఈ కేజీహెచ్ మీద ఒక కమిటీ వేసి కూడా వాళ్ళపై చర్యలు తీసుకోవాలి. అధికారులపై కానీ వార్డ్ బాయ్లు ముఖ్యంగా ఇంత జీతాలు తీసుకొని కూడా పని చేయకుండానా స్వయంగా ఎవరైనా సరే చికిత్స కోసం వస్తే ఏ పనికైనా సరే వంద ఇవ్వండి, రెండు వందలు ఇవ్వండి అంటూ కూడా డబ్బులు వాళ్ళదే తీసుకుంటున్నారు కానీ పని మాత్రం తీసుకో చేయట్లేదు. కేవలం జిల్లా కలెక్టర్, విశాఖపట్నం జిల్లా కలెక్టర్ దీని మీద చర్యలు తీసుకోవాలి, కేజీహెచ్ సూపరింటెండెంట్ దీని మీద చర్యలు తీసుకోవాలి. అసలు ఎలా ఎలాంటి ఘటనలు మరి ఎప్పుడు జరగకుండా కూడా కఠినమైన చర్యలు తీసుకుంటేనే కానీ ఇట్లాంటి పరిస్థితులు మళ్ళీ రావంటూ కూడా swatantra tv కోరుతుంది. కెమెరామ్యాన్ సౌముక్త ప్రదీప్, విశాఖ నుంచి స్వతంత్ర.